కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం పన్నెండవ వార్డులో మహాజన సైన్యం జాతీయ అధ్యక్షులు చేవూరు సురేంద్ర ఏర్పాటు చేసిన మహాజన సైన్యం కావలిపట్టణ కార్యాలయాన్ని కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మంగళవారం ప్రారంభించారు. స్థానిక వార్డు మహిళలు కృష్ణారెడ్డికి హారతులు పట్టి స్వాగతం పలికారు. టీడీపీ అభిమానులు బాణాసంచా పేలుస్తూ, పూలవర్షం కురిపిస్తూ కృష్ణారెడ్డికి ఆహ్వానం పలికారు. ట్రంక్ రోడ్లోని పెట్రోల్ బంక్ వద్ద నుండి ర్యాలీగా మహాజన సైన్యం కార్యాలయానికి తరలి వెళ్లారు. పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం రిబ్బన్ కట్ చేసి కృష్ణారెడ్డి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ప్రభా, ఇదిగో తండ్రి, వారితో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఆశీర్వదించమని ఈ సమయంలో మరొకసారి వారిని కావ్య కృష్ణారెడ్డి.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వెనకరా వెనకరా
నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అన్నా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అర్జె ఆ? ఆ, ఓకే ఓకే. కావ్యన్న గెలుపు కావలికి మలుపు,
వర్ధిల్లాలి, కావ్యన్న గెలుపు కావలికి మలుపు. వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
బొట్టు పెట్టుమా, బొట్టు పెట్టుమా,
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
మా బొట్టు పెట్టుమా.
వర్ధిల్లాలి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి శ్రీ.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పురాణమృతస్యేశానః యదన్నేనాధిరోహతే తస్మాత్ యజ్ఞా సర్వభూతః తతః సామాని జగ్గిరే.
తెప్పిస్తాను అన్న, తెప్పిస్తాను.
సినిమా బామ్మ నమః హరే నమః కృష్ణాయ నమః ఓం సుఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం కపిలా.
కృష్ణారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్, తెలుగుదేశం. జై సైకిల్,
ఈరోజు పన్నెండవ వార్డులో, కావలి మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డులో చేవూరి సురేంద్ర ఆధ్వర్యంలో దేవ, ఇక్కడ ఉన్నటువంటి రమణయ్య అందరూ కలిసి తెలుగుదేశం పార్టీకి ఒక నూతన ఉత్సాహాన్ని నింపే నిమిత్తం ఇక్కడ సోదరుడు సురేంద్ర పార్టీ కార్యాలయాన్ని స్టార్ట్ చేశాడు. ఈ పార్టీ కార్యాలయం నుంచి కావలి పట్టణంలోని అన్ని వార్డుల్లో తాను సంచరిస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటేయమని, కావలిలో జరిగే అరాచకాల మీద ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ కావలిలో కావ్య కృష్ణారెడ్డిని గెలిపించాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించమని తాను టౌన్ అంతా కూడా తిరుగుతానని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. ఎవరు వార్డులకు వాళ్ళు పరిమితమైన రోజుల్లో ఈరోజు టౌన్ అంతా తిరిగి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తానని ముందుకు వచ్చిన చేవూరు సురేంద్రకి వారి మిత్ర బృందానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, నేటి నుంచి వారు కావలి పట్టణం అంతా సంచరిస్తారు. వారితో మా తెలుగుదేశం నాయకులందరూ కూడా సహకరిస్తారు. ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇస్తూ కావలి యొక్క అభివృద్ధి కావాలి, కావలిలో జరిగినటువంటి విధ్వంసమైన పరిస్థితులన్నింటినీ విశదీకరిస్తూ భవిష్యత్తులో కావలి బాగుండాలంటే తెలుగుదేశం ఓటేయాలనే విషయాన్ని ఆయన ప్రజలకు తెలియజేస్తానని చెప్పడం మంచి పరిణామంగా భావిస్తూ, దాన్ని ఆయనకు సంబంధించినటువంటి ఈ కార్యాలయాన్ని ఈ రోజున పన్నెండవ వార్డులో ప్రారంభించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి పన్నెండవ వార్డు ఇన్ఛార్జి దావులూరి దేవకుమారు, మిగతా రమణయ్య బొండు మన బొమ్మ రమణయ్య గారు, బొమ్మ సేనయ్య, తర్వాత అఖిలగంట సూరి, మిగతా ఉన్నటువంటి నాయకులందరూ కూడా కోటూరు తర్వాత చేవూరి జగజ్జీవను అందరూ కూడా సంఘీభావం కూడా చెప్పడం జరిగింది. అందరిని కూడా పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ, కార్యకర్తలందరినీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, చేవూరి దేవకుమార్ చేసేటువంటి, చేవూరి సురేంద్ర చేసే కార్యక్రమాన్ని మీరందరూ కూడా సంఘీభావం చెప్పమని తెలియజేస్తూ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.